హాయ్ ఫ్రెండ్స్, స్టోన్ గమనించండి. దీంతో ఆ స్టోన్ బయటకు తీసే ప్రయత్నం చేద్దాం. పగలగొట్టిన తర్వాత ఆ ప్లేస్ నుంచి అది పక్కకు వచ్చేసింది. ఆ స్టోన్ గమనించినట్లయితే చాలా డిఫరెంట్ ఉంది. దానిపైన ఉన్నటువంటి గీతలు. కొంతమందికి ఈ ప్రాంతంలో వాళ్ళ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించడం జరిగింది. వాళ్ళతో పాటు మనం కూడా మరొకసారి ప్రయత్నం. ఒక పెద్ద బండరాయి పైన ఒక పలుకురాయి ఆకారంలో కనిపిస్తున్నటువంటి ఈ గ్లాస్ స్టోన్. ఈ స్టోన్ లోపల నల్లటి మచ్చలు అయితే ఉన్నాయి. కొంచెం స్కిన్ బాగుంది. వజ్రం అయితే స్టీల్ కోటింగ్ ఉండాలా, కొంచెం బరువు అనేది ఉంటుంది కనిపించే రాయి కన్నా. వచ్చి వెతికి ఇంత రాయి దొరికితే ప్రతి మనిషికి ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఈ రాయి గమనించండి, సేమ్ రాయి. అసలు ఇదంతా కొండరాయిలాగా కనిపిస్తుంది, ఇక్కడ మొత్తం గ్లాస్. ఈ ప్రాంతానికైతే చాలా మంది వస్తున్నారు, కానీ దొరికిద్దని ఒక నమ్మకంతో ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఒకడిని.
చూపించేది ప్రతిదీ వజ్రం అయితే కానే కాదు, ఏదో ఒక పలుకురాయి, క్రిస్టల్. దీని పొజిషన్ చూడండి, దీన్ని కనుక అడిగితే చాలా బాగుంటుంది. ఒక రాయిని పగలగొట్టాను, దాని లోపల కొంచెం లైట్ బ్లూ కలర్లో కనిపిస్తూ ఉంది ఈ గ్లాస్ స్టోన్. ఇలా ఉంటుంది అది. ఇదైతే లైట్ వైట్లో బ్లూ కలర్లో కనిపిస్తుంది. పలుకురాయి, క్రిస్టల్ పలుకురాయి ఇది. కలర్ మాత్రం లైట్ బ్లూ. మీరు వజ్రాల అన్వేషణ చేసేటప్పుడు ఇలాంటి స్టోన్ కనుక మీకు కనిపిస్తే ఖచ్చితంగా వదలకుండా దాన్ని ప్రయత్నం చేయండి. ఇక్కడ చాలామంది ప్రయత్నం చేసి వెళ్ళిపోయారు. ఆ రాయి యొక్క రంగుని, ఉడికిపోయినటువంటి ఆ రాయి యొక్క ఆకారాన్ని మీరు పూర్తిగా గమనించినట్లయితే గతంలో ఈ ప్రాంతంలో ఒక పెద్ద అన్న ఈ ప్రాంతాన్ని మనకు ముందుగానే పరిచయం చేసినటువంటి వ్యక్తి palnaduలో ఖచ్చితంగా మీకు గుర్తు వస్తాడు. ఇలాంటి రాళ్ళు మనం తెచ్చుకున్నప్పుడు పగలగొడితే ఇలాంటి ఖచ్చితంగా పలుకు రాళ్ళు, క్రిస్టల్స్, దాంతోపాటు మనకు వెతికే రాయి కూడా దొరికే అవకాశం ఉంటుంది. వీడియోని ఒక సరదాగా చూడండి, అదొక పనిగా పట్టుకొని ఇలాంటి ప్రాంతాల్లో వచ్చి దొరుకుతుందని ఒక నమ్మకంతో ఎక్కువ అయితే ఉండవు మన పని. మనం కష్టపడి పని చేసుకునే పని లే లేకపోతేనే ప్రయత్నం చేయండి. రాయి లోపల మరొక రాయి కనిపిస్తుంది, పలుకు రాయి ఉండొచ్చు, క్రిస్టల్ అయి ఉండొచ్చు. చూడండి, ఇది గ్లాస్ స్టోన్ లా కనిపిస్తుంది.
దీంట్లో సగం పరిమాణంలో అన్న వజ్రం దొరికితే బాగుండని ప్రయత్నం. ప్రతి ఒక్క స్టోన్ కూడా ఒక కొండ అంచు రాయి పగలగొట్టిన తర్వాత కొంత భాగం గ్లాస్ ఆకారం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, గమనించవచ్చు. క్రిస్టల్ సపరేట్గా దాని ఆకారం వేరే లెవెల్లో ఉంటుంది. కానీ ఇవి రంగు, దానికి ఉన్నటువంటి కొంచెం స్కిన్, అక్కడక్కడ దానిపైన ఉన్నటువంటి గీతలు ఈ ప్రాంతంలో దొరికే రాళ్ళు చాలా మంచిగా కనిపిస్తాయి, గమనించవచ్చు. స్టోన్ పైన గ్లాస్ ఉంటుంది, వెనుక పక్క మాత్రం కొండ రాయి ఎలా అయితే ఉంటుందో, ఎక్కువగా ముడి రాయి అంటారు కదా, అలా. చివరిదాకా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ స్టోన్ ఆల్రెడీ తీసుకొని విసిరేయటం జరిగింది, కానీ ఎందుకో మళ్ళా తీసుకోవాలనిపించింది. ఇప్పుడు దాకా మనం వెతికిలాటున్న స్టోన్లో ఇదే కొంచెం మంచిగా కనిపిస్తుంది నాకైతే. ఇలాంటి రాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. మనం వచ్చింది ఈ రాళ్ళ కోసం అయితే కాదు, మనం అదృష్టాన్ని మార్చే ఒక రాయిని వెతికే క్రమంలో ఇలాంటి రాళ్ళు కనిపిస్తున్నాయి ఎక్కువ. ఇప్పుడు దాకా మీరు చూసిన రాళ్ళని గుర్తించి ఈ ప్రాంతంలో వజ్రాల అన్వేషణ చేస్తే ఖచ్చితంగా దొరుకుతుంది అంటే మెసేజ్ చేయగలరు.